చూడండి, ప్రోడక్ట్ మాన్యువల్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అది ఇప్పుడు మనం ఈ యాప్ ఎండోస్కోప్ టూల్ యాప్ అనేది ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మన అందరిది కూడా ఐఫోన్ యాపిల్ ఉన్న వాళ్ళు ఇలా నేను చెప్పినట్టు చేయండి. ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్న వాళ్ళు చూడండి నేను ఎలా చేస్తున్నాను. ఫస్ట్ ఎండోస్కోప్ టూల్ యాప్ ఇక్కడే ఉంది కదా, దాన్ని నేను ఎలా ఇన్స్టాల్ చేస్తున్నానో చూడండి. మీరు కూడా అలానే చేసుకోండి. ఇది మన పిల్లలకి చాలా ఉపయోగపడిద్ది అనమాట. సెర్చ్లోకి వెళ్ళి ఇక్కడ ఎండోస్కోప్ ఇక్కడ వచ్చింది చూడండి, ఎండో ఎండోస్కోప్ టూల్ అని, దాని మీద క్లిక్ చేయండి. తర్వాత ఇదిగో కెమెరా సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇన్స్టాల్ అవుతుంది. ఇన్స్టాల్ అవుతుంది చూడండి. ఇన్స్టాల్ అయింది కదా. ఇప్పుడు ఓపెన్ ఓపెన్ తర్వాత ఇక్కడ మన ప్రైవేట్ పాలసీ గురించి అడుగుతుంది అనమాట. ఈ బాక్స్లో మనం క్లిక్ చేసి అగ్రి అని చెప్పి అగ్రి చేయాలి. ఇది ఏంటంటే ఫస్ట్ కనెక్షన్ ట్యూటోరియల్, అంటే ఇప్పుడు మనం దీన్ని వైఫైలో ఎలా కనెక్ట్ చేసుకోవాలంటే, ఇప్పుడు మా ఇది ఉంది కదా, ఈ పెన్ను లాంటి కెమెరా లాంటిది ఇచ్చారు కదా, ఇందులో మనం ఫస్ట్ పవర్ బటన్ ఆన్ చేసిన తర్వాత మాత్రం మనకు వైఫైలో ఇది ఆన్ అయిద్ది అనమాట. Next click to select device, మనం డివైస్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. Click to switch WiFi, WiFi మనం ఆన్ చేసుకోవాలి మన ఫోన్లో. తర్వాత సాఫ్ట్ ఇష్ అని వచ్చింది, దాని మీద నొక్కాలి. Next click start the app use. ఓకేనా? ఇప్పుడు మనం కెమెరాను ఆన్ చేసాం కదా, ఇప్పుడు మన ఫోన్లో వైఫై వైఫై మీద నొక్కండి. వైఫై మీద నొక్కిన తర్వాత ఇక్కడ మనకు స్కానింగ్ వైఫై నెట్వర్క్స్ వచ్చింది కదా, ఇదిగో సాఫ్ట్ ఇష్ అని వచ్చింది చూసారుగా, దీని మీద క్లిక్ చేయండి, కనెక్ట్ అయింది. తర్వాత మనం యాప్ ఇన్స్టాల్ చేసాం కదా ఎండోస్కోప్ టూల్, దాని మీద క్లిక్ చేయండి. ఇంకో చూడండి, ఇది ఇక్కడ మనకి ఏ యాప్ ఓపెన్ అవ్వగానే మనకి ఇలా కనిపించింది కదా. ఇది ఏంటంటే రిమైనింగ్ బ్యాటరీ, ఇది మనకి బ్యాటరీ ఎంత ఉందో ఏందనేది కూడా చూపించింది అనమాట ఇక్కడ యాప్లో. ఇక్కడేమో స్టార్ట్ బటన్ మనం స్టార్ట్ చేయాలి. కనెక్ట్ డివైస్, డివైస్ కనెక్ట్ అయిందా లేదా అనేది మనకి తెలిసిద్ది అనమాట. కనెక్ట్ అవ్వకపోతే ఇక్కడ పడిద్ది మనకి not connected అని. ఎఫ్ఏక్యూస్ ఈ ఎఫ్ఏక్యూస్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి ఈ కెమెరాలో మనకి ఎన్ని ఫంక్షన్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఎఫ్ఏక్యూస్లో మనకు తెలుసుద్ది అనమాట. అదిగో క్లిక్ చేసిన తర్వాత how to use this product, ఇంకా ఇదిగో మనకి లిస్ట్ అంతా వచ్చిందనమాట. మీకు ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ సరిగా అర్థం కాకపోతే ఈ ఎఫ్ఏక్యూస్లో ఇక్కడ ఈ ఎఫ్ఏక్యూస్లోకి వెళ్ళి ఇక్కడ మీకు ఏ దేంట్లో అయితే డౌట్ ఉందో దాన్ని చూసి క్లిక్ చేసి దాని గురించి పూర్తిగా వివరం తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? స్టార్ట్ బటన్ మీద నొక్కి కెమెరా మనకు ఆన్ అయింది చూసారా?
చేతిలో పెట్టుకొని చూపి.
అసలు ఎంత క్లియర్ కట్గా చూపిస్తుందంటే ఇదిగో చూడండి. ఇప్పుడు నేను హ్యాండ్ మీద పెట్టుకొని చూపిస్తున్నాను మీకు. ఇది నా హ్యాండ్ అనమాట. ఇదిగోండి, ఇది నా హ్యాండ్. కెమెరా హ్యాండ్ మీద పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి, కెమెరాలో ఎంత బాగా కనిపిస్తుంది. అలా నేను ఈ ప్రోడక్ట్ వచ్చింది తీసుకున్న తర్వాత మా అబ్బాయి కూడా మా ఇయర్ ఇయర్ డ్రమ్స్ ఇయర్ అంతా కూడా వ్యాక్స్ నీట్గా క్లియర్ చేశానండి. అది కూడా చేస్తాను చూడండి మీకు. తర్వాత ఇదిగో మనకి కెమెరాకి వచ్చిన ఈ పిన్స్ కూడా మనం చాలా ఈజీగా మనం తీసుకోవచ్చు అనమాట. ఇవి అదిగోండి, ఇలా తిప్పి ఇలా తీయాలి దీన్ని. మళ్ళీ నెక్స్ట్ పెట్టుకోవటం కూడా చాలా ఈజీ అనమాట. సెట్ అయిపోయింది. ఇవేంటంటే మన పిల్లల ఇయర్ని బట్టి ఉన్నాయన్నమాట. కొంచెం పెద్దవాళ్ళైతే చిన్న పెద్ద స్పూను, చిన్న వాళ్ళకైతే చిన్న స్పూన్లు ఉన్నాయి చూడండి. కెమెరా చూడండి, ఇది ఈ కెమెరాకి వచ్చిన పిన్ని మనం ఎలా తీయాలో చూపిస్తాను చూడండి. ఈ పిన్ ఉంది కదా, దీన్ని ఇలా పట్టుకొని ఇలా లాగకూడదు అనమాట. లాగితే ఏంటంటే ఇది ఊడొచ్చేసిద్ది, పాడైపోయిద్ది, లైట్ పాడైపోయిద్ది, అలాగే పిన్ను కూడా పాడైపోయిద్ది. దీన్ని ఎలా తీయాలంటే చూడండి, ఇలా మనం లైట్ని తీస్తాం కదా, తిప్పి అలాగే తిప్పాను, వచ్చేసింది చూడండి. మళ్ళీ దీన్ని పెట్టడం కూడా చాలా ఈజీనండి, అయిపోయింది. అలాగే మనకి స్పూన్స్ ఎక్స్ట్రానే ఇచ్చారండి. ఇగో చూడండి, ఇవి ఎక్స్ట్రా ఇచ్చారని చెప్పేసి ఎలా పడితే అలా వాడుకోకూడదు, జాగ్రత్తగా వాడుకోవాలి. ఇగో మనకి ఎక్స్ట్రాగా ఫోర్ ఇచ్చారనమాట. వీటిని మనం జాగ్రత్తగా వాడుకోవాలి. తీ పెట్టేటప్పుడు తీసేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని తీయండి.
ఫ్రెండ్స్, మన ఇయర్లో ఇయర్ వ్యాక్స్ క్లీన్ చేసేటప్పుడు ఏంటంటే మెయిన్ పాయింట్ వ్యాక్స్ అంతా కూడా క్లీన్ చేయకూడదు. ఎందుకంటే మన ఇయర్ డ్రమ్ బాగుండాలి అంటే ఇయర్ వ్యాక్స్ కంపల్సరీగా మన చెవిలో ఉండాలి. ఎందుకంటే మన చెవిలోకి ఎంతో కొద్దో గొప్ప డస్ట్ వెళ్ళిద్ది, ఆ డస్ట్ కూడా మన ఇయర్ డ్రమ్ దాకా వెళ్లకుండా ఇయర్ వ్యాక్సే హెల్ప్ చేసిద్ది అనమాట. ఈ పాయింట్ మాత్రం కంపల్సరీగా గుర్తుంచుకోండి, వ్యాక్స్ అంతా కూడా క్లియర్ చేయకూడదు.
Find me if you try, baby, I try.
If you try, try.
ఫ్రెండ్స్, మనం ఇయర్ వ్యాక్స్ క్లీన్ చేసేటప్పుడు ఏంటంటే వ్యాక్స్ అంతా కూడా తీయకూడదు. ఎందుకంటే వ్యాక్స్ చెవులో ఉండాలి. ఎందుకంటే మన ఇయర్ డ్రమ్ పాడవకుండా వ్యాక్సే హెల్ప్ చేసిద్ది అనమాట. ఎందుకంటే మనకి మన సెంటర్లో కానీ ఆడుకునేటప్పుడు కానీ పిల్లలు ఆడుకునేటప్పుడు కానీ అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, అప్పుడు తిరిగేటప్పుడు ఏంటంటే డస్ట్ చెవులో పడిద్ది. ఆ డస్ట్ పడి చెవులో డస్ట్ పడినప్పుడు అదేంటంటే ఇయర్ డ్రమ్ దాకా వెళ్లకుండా వ్యాక్సే కాపాడిద్ది అనమాట. ఓకేనా? మా అబ్బాయి చెవులోండి ఇయర్ వ్యాక్స్ క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా ఉందో. అసలు ఈ ప్రోడక్ట్ మాత్రం బాగా ఉపయోగపడుతుంది పిల్లలకి. సేఫ్టీగా వాళ్ళు యాడ్ అవ్వకుండా నిదానంగా బాగా తీయొచ్చు. ప్రోడక్ట్ మాత్రం ఖచ్చితంగా కొనుక్కోండి. వీడియోని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్. ఈ ప్రోడక్ట్ లింక్ కావాలంటే మీకు నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూసి కొనుక్కోండి. చూసారు కండి ఈ endoscope tools ear wax remove చేసేది ఎంత నీట్గా వచ్చిందో. పిల్లలు కూడా చాలా సేఫ్టీగా తీయచ్చు. ఈ వీడియోని మాత్రం మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.